అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ముచ్చట్లాట. రచన విజయ ఆర్కే గారు. అక్కడ వాళ్ళ మనస్సులు తనువులు పెనవేసుకున్నాయి. ఇద్దరూ ఒకరికొకరు భార్యాభర్తలు. ఆఫీస్లో అతని బాస్, ఆమె పిఏ. ఆలస్యంగా బస్సులో వచ్చి అతని వంక చూసి ముచ్చట్లాట మొదలెట్టింది. ఎందుకు, ఏమిటి? భర్తగా బాస్గా అతని చేత ద్విపాత్ర అభినయం ఎందుకు చేయించింది? భావోద్వేగాల కిలికించి తాళ సంతకం. ప్రముఖ రచయిత విజయ ఆర్కే గారు 12 డిసెంబర్ 2000 సంవత్సరంలో, అంటే సరిగ్గా 23 ఏళ్ల క్రితం స్వాతి సపర వారిపత్రికలో రాసినటువంటి సరసమైన కథ ఇప్పుడు మీకోసం మీ శ్రీనివాస్ వినిపిస్తున్నాడు. పచ్చని పచ్చికల మధ్య, విచ్చిన తోటల మధ్య, మచ్చిక పడని పావురాల మధ్య, పరువానికొచ్చిన ఆడపిల్లల మధ్య ఆ తిలక్ భావుకత్వం నా చెలి వెచ్చని ఉచ్ఛ్వాసాల నిశ్వాసాల మధ్య ఊపిరి పోసుకుందేమో. అందుకే పరిగెత్తే నిర్ఘరుల మధ్య, తెరలెత్తే మునిమావుల మధ్య అంటూ అప్పటికే నా మనసు భావోద్వేగంతో ఊగిపోతోంది. ఏయ్ అవిఘ్న, ప్లీజ్ మరోసారి వన్స్ మోర్ అనవు. ఆమె హృదయ భాగాన్ని తన హృదయ భాగానికి హత్తుకుంటూ వెచ్చదనాన్ని ఇచ్చే చెలినే దుప్పటిలా చుట్టుకుని ఆమె వీపు చుట్టూ చేతులు గాఢంగా పెనవేసి చిలిపిగా అడిగాడు ఆర్యపుత్ర. నిన్నటి తొలిజాములో మొదలైన మన మొదటి వేకువ శోభనపు ముచ్చట ఇవాల్టి ఉదయం వరకు టెన్స్ మోర్ అయింది. ఇక నో మోర్, వన్స్ మోర్ మెత్తగా మాటలతో మొత్తింది అవిఘ్న. 3 రాత్రుల ముచ్చట వారికి పూర్తయి 3 రోజులు దాటింది. హడావిడిగా పెళ్ళైపోగానే అంతకన్నా హడావిడిగా ముహూర్తాలు కుదిరాయి. ఆలస్యం చేస్తే అవి దుర్ముహూర్తాలు అయిపోతాయనే వంకతో శోభనం చకచకా గడిచిపోయాయి ఆ ఇద్దరి ప్రమేయం లేకుండానే. అవిఘ్న, ఆర్యపుత్ర ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ప్రేమించుకోవటం జీవితంలో ఒక దశ మాత్రమే. ఆ తర్వాత పెళ్లి చేసుకోవటం అనే అధ్యాయం కూడా ఉందని బుద్ధిగా పెద్దవాళ్ళకి చెప్పారు. వాళ్ళు సినిమాటిక్ విలన్లు కారు కనుక దగ్గరలో ఉన్న ముహూర్తం చూసి పెళ్లి చేసేసి ఆ తర్వాత వెంటనే చేతులు దులిపేసుకుంటే బాగుండదు కనుక శోభనం ముచ్చట పెళ్ళైన మర్నాడే ఏర్పాటు చేశారు. ప్రేమించుకునే రోజుల్లోనే శోభనం గురించి, భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకున్న ఆ జంట సాదాసీదాగా జరిగిన శోభనం చూసి అనుకున్నారు. ఆ తర్వాత సిటీకొచ్చి తమ ఫ్లాట్లో వెరైటీగా శోభనం వేడుక జరుపుకున్నారు. రాత్రంతా ముచ్చట్లు చెప్పుకోవటం, ముద్దుల్స్ పెట్టుకోవటం, మురిపాల్స్ అనుభవించేసుకోవటం. సరిగ్గా తొలివేకువ జామున శోభనం జరుపుకోవాలని డిసైడ్ అయి విజయవంతంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. 24 గంటలు తమ ఫ్లాట్లో తమ పడగ్గదినే యుద్ధక్షేత్రంగా మార్చి ముద్దు మురిపాల అస్త్రశస్త్రాలతో, నఖక్షతాల ఆయుధాలతో మరుసటి రోజు వరకు శృంగార యుద్ధం చేస్తూనే ఉన్నారు. అలసటలు లేవు, అంతరాయాలు లేవు. అలా ఒక ప్రత్యేకతను ఆపాదించుకుని 24 గంటలు తమదైనటువంటి ప్రపంచంలో ఉత్సాహంగా విహరించిన ఆ జంట ఇంకా తమకంలో ఉండగానే 11వసారి ఆర్యపుత్ర చేసిన విన్నపమే వన్స్ మోర్. ఇక బయట మంచు కురుస్తూనే ఉంది. విండో గ్లాసెస్లోంచి మంచు కురుస్తున్న దృశ్యం అబ్బురంగా ఉంది. ఏయ్ అవిఘ్న, రెండో పాన్పు ఎలా ఉంది? రెండో పాన్ప అదేమిటి? ఆశ్చర్యంగా అంది. మొదటి పాన్పు మీద నేను పవళించాను, నా దేహం అనే పాన్పు మీద ఆమె వైపు చూసి నువ్వు పవళించావు. ఆర్యపుత్ర మాటల్లో కొంటెతనం, చిరునవ్వులో చిలిపితనం, కాసింత సిగ్గు, మరి కాస్త గర్వం కలిగాయి. మీలాంటి ముద్దుల మొగుడు దొరికితే నాలాంటి సఖి ఇలాగే చేస్తుంది చంకనెక్కి, రిటార్ట్ ఇచ్చింది ఆమె. ఆర్యపుత్ర మనస్ఫూర్తిగా నవ్వుకున్నాడు. మురిపెంగా దగ్గరికి హత్తుకున్నాడు భార్యని. నీలాంటి ఇష్టసఖి ఉంటే నాలాంటి మొగుడికి కాలమే కాదు ప్రపంచమే తెలియదు. నీ లేత పెదవులతో నాకు శుభోదయం, నీ కౌగిలింతలతో విశ్రాంతి సమయం, నీ మమేకంతో నాకు శుభరాత్రి, నీ ముద్దు ముచ్చట్లు నా మనసుకు ఆహ్లాదాన్నిచ్చే నేపథ్య సంగీతాలు. ఆర్యపుత్ర మనసు ఎక్కడికో వెళ్ళింది. మనం ఈ గదిలో అడుగుపెట్టి అప్పుడే 24 గంటలు గడిచింది అవిఘ్న అంది. మరో 24 గంటలకి పొడిగించుకుందామా? అదేం కుదరదు, ఇవాళ నేను ఆఫీస్కి వెళ్ళాలి. సరిగ్గా 10 గంటలకు ఆఫీస్లో ఉండాలి. లేకపోతే మా బాస్ నా వైపు అదోలా చూస్తాడు. ఇదే అడ్వాంటేజ్గా తీసుకుని వెకిలి చూపులు చూస్తాడు. అసలే కొత్తగా పెళ్ళైన దాన్ని కదా. ఏమిటి రాత్రంతా మీ ఆయన నిద్రపోనివ్వలేదా అని అడిగి నా శరీరంలో ప్రతి భాగాన్ని స్కాన్ చేస్తాడు నవ్వుతూ అంది. చిచి, మీ బాస్ మీద నీకు అంత నమ్మకం ఏంటి? మా బాసే కాదు, చాలామంది బాసులు ఇంతే. అమ్మాయిలతో ముచ్చట్లు పెట్టి వాళ్ళ మురిపాలు తీరిస్తే ఇంక్రిమెంట్లు, బోనస్లు, పార్టీలు, ఎంత ఆలస్యంగా వచ్చినా క్షమించడాలు అంది అవిఘ్న. You are mistaken, అంతా అలాంటి వారే అనుకోవద్దు అన్నాడు ఆమె నుదుటి మీద ఓ ముద్దు పెడుతూ. ఆ సంగతి ఏంటో తేల్చుకుందామని కదా నేను ఇవాళ ఆఫీస్కి వెళ్తానంటున్నాను. మరీ అంత అనుమానమా అడిగాడు అతను. కాదు, నిజం అంది అవిఘ్న. మీ బాస్ శ్రీరాముడు, ఏకపత్ని వ్రతుడు, గుడ్ బాయ్ అన్నాడు ఆర్యపుత్ర. లైఫ్ బాయ్ ఏం కాదు, అయినా ఏ బాయో ఈరోజు నేను దేఖేంగే అంది అవిఘ్న. అబ్బా, మీ బాస్ గొడవ ఎందుకు కానీ ఓ రౌండ్ No round. కావాలంటే అందుకు కాంపెన్సేషన్గా నాతో కలిసి బాత్ టబ్లో జలకాలాడచ్చు. But no bloody romantic tricks అంది తర్జని చూపిస్తూ. చిత్తం, నాకు ఆఫీస్కి టైం అయింది, ఓ కొత్త పిఏ వస్తుంది, మంచి కసక్కులే అన్నాడు ఆర్యపుత్ర. అవిఘ్న సీరియస్గా లుక్ వేయటంతో అదే నా ఉద్దేశంలో మంచి షార్పు అని నసిగి అర్జెంటు పనున్నట్టుగా బాత్రూంలోకి నడిచాడు. బాత్ టబ్ ముచ్చట్లు మొదలై పూర్తయ్యేసరికి అరగంట పట్టింది ఆ దంపతులకి. ఇక మరొక గంట తర్వాత ఆర్యపుత్ర కారులో ఆఫీస్కు బయలుదేరితే అవిఘ్న బస్ స్టాప్లో విసుగు పుట్టేదాకా నిలబడి గంట తర్వాత అరగంట ఆలస్యంగా ఆ రోజే ఆఫీస్లో జాయిన్ అవ్వటానికి బయలుదేరింది. ఇక ఆఫీసులో అడుగు పెట్టగానే అక్కడ స్టాఫ్ అవిఘ్న వంక వింతగా చూశారు. నా పేరు అవిఘ్న, నేను చైర్మన్ గారి పిఏగా కొత్తగా వచ్చిన అమ్మాయిని చెప్పింది అవిఘ్న. ఆల్రెడీ ఓ పిఏ ఉందిగా, ఆవిడ ఇవాళ సెలవు పెట్టింది అంతే అన్నాడు సెక్షన్ ఇన్ఛార్జ్. పర్సనల్గా చైర్మన్ గారే నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు చెప్పింది అవిఘ్న. ఇన్ఛార్జి చైర్మన్ ఛాంబర్ వైపు చేయి చూపెట్టాడు. అవిఘ్న చైర్మన్ ఛాంబర్లోకి వెళ్ళింది. Good morning sir. Sorry sir, bus దొరికేసరికి ఆలస్యం అయింది అంది అవిఘ్న. That's all right అన్నాడు చైర్మన్ అవిఘ్న వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకుండానే. రేపటి నుంచి కరెక్ట్ టైంకి వస్తాను సార్ అంది అవిఘ్న అతనికి కాస్త దగ్గరగా వచ్చి. రేపటి నుంచి అక్కర్లేదు అన్నాడు చైర్మన్. అంటే నన్ను జాబులోంచి పీకేస్తారా సార్ అడిగింది టేబుల్ మీద కొంగి. అలా వంగినప్పుడు ఆమె పైట అప్రయత్నంగా కిందకి జారింది. ప్లీజ్ మీ దుకాణం కట్టేస్తారా చూడలేనట్టుగా కళ్ళు మూసుకుని అన్నాడు చైర్మన్. దుకాణమా అని ఒకసారి ఆశ్చర్యంగా చూసి, ఓ మీరు చెప్పింది ఈ దుకాణం గురించా అంటూ పైట సర్దుకుంటూ, మీరు నా బాస్, నేను మీ పిఏని, నా మీద మీకు సర్వహక్కులు ఉన్నాయి, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను, అంతేగాని నా మీద యాక్షన్ తీసుకోవద్దు ప్లీజ్ అంది అతని సీటు దగ్గరికి వెళ్ళి. నేనా టైప్ కాదు, నాకు ఇవన్నీ నచ్చవు, మీ సీట్లో కూర్చోండి, అవసరమైతే పిలుస్తాను అన్నాడు చైర్మన్. పోనీ మీ ఎదురుగా కూర్చుని కబుర్లు చెప్పాలా? ఇది మీ బెడ్రూమ్ కాదు కోపంగా అన్నాడు చైర్మన్. బెడ్రూమ్లో మా ఆయన పట్టి ఒట్టి ముద్దపప్పులేండి అంది చైర్మన్ ఎదురు సీట్లో కూర్చుని తన కాలితో చైర్మన్ కాలిని సుతారంగా గిల్లుతూ. వెంటనే చైర్మన్ తన కాలిని వెనక్కి లాక్కుని కోపంగా అవిఘ్న వైపు చూసి, కట్టుకున్న మొగుణ్ణి ముద్దపప్పు, బీరకాయ తొక్క, బెండకాయ వేపుడు అని అనకూడదు, do you understand చిరు కోపంగా అన్నాడు. సారీ సార్, అంటే మీకు నా మీద ఏ ఉద్దేశం లేదా అడిగింది చివరాఖరి ప్రయత్నంగా. బాసులకి పియ్యల మీద ఉండే ఉద్దేశాలు ఒక్కటే, అదే ప్రొఫెషనల్ అన్నాడు చైర్మన్. నన్ను చూస్తుంటే మీకు పర్సనల్ ఫీలింగ్స్ ఏమీ కలగటం లేదా ఒళ్ళు విరుచుకుంటూ అంది హస్కీ వాయిస్తో అవిఘ్న.
ఆ ఫీలింగ్స్ ఇంట్లో నా పెళ్ళాం మీద కలుగుతాయి, మీకు మీ ఆయన మీద కలగాలి యమ సీరియస్గా మొహం పెట్టి అన్నాడు చైర్మన్. మీరెంత మంచివారు సార్ అంది అవిఘ్న. అవునవును, మావిడ కూడా ఇలాగే అంటుంది, కాకపోతే అదొట్టి చలివిడి ముద్ద అన్నాడు. అవిఘ్న కోపంగా చూసి మనసులో గొణుక్కుంటూ బెడ్రూమ్లోకి రండి మీ పని చెప్తాను అన్నట్టుగా, పోనీ నన్ను మీ సిస్టర్ అనుకోవచ్చుగా అంది. చచా అన్నాడు చైర్మన్. పిఏలను మీరు సిస్టర్స్లా భావించరా? చైర్మన్ కొళ్ళు మండింది. ఇంకా ఎక్కడో కూడా మండి ఛాంబర్ డోర్ లాక్ చేసి వెనక్కొచ్చి వెనక్గా అవిఘ్నను గట్టిగా వాటేసుకుంటూ, పిఏలు నా సిస్టర్స్ అనుకున్నా నాకొచ్చిన నష్టమేం లేదు, కానీ ఈ కోతి పిఏ, అదే నా భార్య పిఏని చచ్చినా అలా అనుకోను, అనుకుంటే కొంపలు కొల్లేరవుతాయి. మన్మధుడు బీపీ రైజ్ అయిపోయి రతీదేవికి షుగర్ అటాక్ అయి చచ్చిపోతారు అంటూ తన వైపుకు తిప్పుకొని నేల మీద ఉన్న రెడ్ కార్పెట్ మీదకి నెట్టాడు. రామ రామ, ఇది ఆఫీసు, నేను మీ పిఏని, ఇది భామ భామ అనే వయస్సు. పిఏ జాబ్ 5 నిమిషాల క్రితమే పీకేశాను. నేను నా పిఏతో ఎలా ప్రవర్తిస్తానో తెలుసుకోవాలని నువ్వు వాడిన ముచ్చట్లాట చాలు కానీ ఓసారి ready start camera lights off action అన్నాడు చైర్మన్ ప్లస్ అవిఘ్న. మొగుడు ఆర్యపుత్ర. స్టాఫ్ ఎవరు చైర్మన్ పెళ్లికి వెళ్ళకపోవటం వల్ల తను తమ బాసును భార్యను గుర్తించలేదు. పిఏతో తన భర్త ఏ విధంగా బిహేవ్ చేస్తాడో సరదాగా చూద్దామని ఈ ముచ్చట్లాట మొదలెట్టింది మొగుడు పర్మిషన్తో అవిఘ్న. ఆర్యపుత్ర తన బెటర్ ఆఫ్తో ముచ్చట్లాట ఆడుకుంటూనే ఉన్నాడు. అవిఘ్న మొగుడు వైపు మురిపంగా చూసి స్టార్ట్ యాక్షన్ అంది మొగుణ్ణి తన గుండెల వైపు గట్టిగా హత్తుకుంటూ. వాళ్ళ ముచ్చట్లాట నిర్విరామం, నిరంతరం కాలంతో పరిగెడుతూ కొనసాగుతూనే ఉంటుంది. ఇదండి విజయ్ ఆర్కే గారి మాయాజాలం. Thank you very much. ధన్యవాదాలు.